ఫ్రెండ్స్, EPDCL పరిధిలో ఉన్నటువంటి electricity bill గురించి వివరిస్తూ గత రెండు వీడియోలు అయితే చేయడం జరిగింది. పార్ట్ 1 వీడియోలో మనకు ఇస్తున్నటువంటి electricity bill మీద ఉన్నటువంటి డీటెయిల్స్ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. అలాగే పార్ట్ 2లో ఆంధ్రప్రదేశ్లో electricity bill యొక్క యూనిట్ ధరలను వివరించడం అయితే జరిగింది. మీరు ఈ రెండు వీడియోలు కనుక చూడకపోతే పైన కార్డ్స్లో వాటి యొక్క లింక్స్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఎండ్ కార్డ్లో ఇస్తాను. ఆ రెండు వీడియోలు చూడండి. ఆ రెండు వీడియోలు చూసి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా electricity bill గురించి పూర్తి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో electricity బిల్లింగ్ విధానంలో స్టేటస్ల గురించి వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, electricity బిల్లో ఈ స్టేటస్లు అంటే ఏంటి, వీటి గురించి చాలా మందికి తెలియదు. కానీ బిల్లింగ్ మొత్తం ఈ స్టేటస్ల ఆధారంగానే జనరేట్ అవుతుంది. ప్రతి నెల మన ఇంటికి వచ్చి బిల్లు ఇచ్చే వ్యక్తి ఈ స్టేటస్లను ఆధారంగా చేసుకుని బిల్లింగ్ అయితే చేస్తాడు. ఎందుకు ఈ స్టేటస్లు అంటే మనం రెగ్యులర్గా electricity పవర్ని వినియోగిస్తుంటాం కదా, ప్రతి నెల యూనిట్లు అనేవి కౌంట్ అవుతాయి. ఒకవేళ ఒక 1 మంత్ కనుక మనం ఇంట్లో లేకపోతే 0 యూనిట్లకి బిల్లింగ్ అయితే అవుతుంది. లేదా మన meter పనిచేయదనుకోండి, అలాంటి పరిస్థితుల్లో, లేదా మన సర్వీసు డిస్కనెక్షన్ చేశారనుకో, లేదా మన meter కాలిపోయిన అటువంటి పరిస్థితుల్లో, ఇవన్నీ బిల్ తీసేటప్పుడు వాటిని నమోదు చేస్తేనే బిల్ జనరేట్ అవుతుంది. అలాగే వాటి ద్వారా మన యొక్క డీటెయిల్స్ సర్వర్లో ఫీడ్ అయి ఉంటాయి. మనం డోర్ లాక్ చేసి బయటకు వెళ్ళిపోయామనుకోండి, అటువంటప్పుడు ఆ meter రీడర్ వస్తే ఆయనకి రీడింగ్ దొరకదు. అతను ఏం చేస్తాడు, ఇంటికి తాళం వేశారని చెప్పి స్టేటస్ అయితే కొడతాడు. అయితే వాటికి ఇంతింత పేర్లు అయితే టైప్ చేయడు కదా, వాటికి ఒక కోడ్స్ అయితే ఉంటాయి. ఇలా డోర్ లాక్ చేసినా, లేకపోతే meter పని చేయకపోయినా, meter కాలిపోయినా, ఒకవేళ సర్వీస్ డిస్కనెక్షన్ చేసినా వీటికి ఆ కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్స్ ఎంటర్ చేస్తేనే సాఫ్ట్వేర్ అనేది తీసుకుంటుంది. వీటినే స్టేటస్లు అంటారు. ఇవి 1 2 3 4 5 6 7 8 9 10 11, అలాగే 17 24 ఇలా అయితే ఉంటాయి. వీటిని ప్రశ్నించి దేనికి ఏవి ఉపయోగిస్తారన్నది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈ స్టేటస్లు బిల్ పై ఎక్కడ ఉంటాయి? మీకు ప్రెజెంట్ రీడింగు, ప్రీవియస్ రీడింగు అన్నవి ఒక చోట అయితే ప్రింట్ చేస్తారు కదా. అంటే సర్వీస్ నెంబరు, మన యొక్క నేము, అడ్రస్ క్రింద బాక్స్లో ఈ ప్రెజెంట్ రీడింగ్, ప్రీవియస్ రీడింగ్ అనేవి ఉంటాయి. కుడివైపును చూస్తే డేటు, మంత్, ఇయర్ ఉంటుంది. అలా ఇంకా కుడివైపుకి వస్తే పైన STS అని రాసి ఉన్న చోట ఆ కిందిన 11 అని ఉంటుంది. అంటే ప్రెజెంట్ మంత్ స్టేటస్ అలాగే ప్రీవియస్ మంత్ స్టేటస్ అన్నది అక్కడ ఉంటుంది. మీ బిల్ పై చూడండి ఒకసారి, 11 అని ఉంటుంది. meter రీడర్ వచ్చి మన ఇంట్లో బిల్ తీసేటప్పుడు రీడింగ్ నమోదు చేస్తాడు కదా, అప్పుడు యూనిట్లు ఎప్పుడైతే చూపిస్తుందో అది సాధారణంగా ఉన్నట్టు లెక్క. అంటే మనం ఈ నెలలో వినియోగించాము 20 యూనిట్లు, 30 యూనిట్లు, లేకపోతే 50 యూనిట్లు వినియోగించాము. ఆ యూనిట్లు ఎప్పుడైతే వస్తాయో అది సాధారణంగా ఉందని లెక్క. దీన్ని స్టేటస్ 1 కింద పరిగణిస్తారు. ఈ స్టేటస్ 1 అనేది స్టేటస్ ప్లేస్ లో 1 అని ఉంటుంది. ఇక స్టేటస్ 2, ఈ స్టేటస్ 2 అంటే ఏంటంటే గతంలో మనకు ఐరన్ మీటర్లు లేదా ప్లాస్టిక్ మీటర్లు అంటే డిస్క్ తో పనిచేసేటటువంటి మీటర్లు ఉండేవి. ఇవేంటంటే ఆ డిస్క్ తిరిగి తిరిగి కొన్నాళ్ళకు తిరగకుండా ఆగిపోతుంటుంది. దాన్ని ఎంఎస్ అంటారు, అంటే meter స్ట్రక్ అప్ అని అర్థం. దీనికోసమని ఆ స్టేటస్ వెలువడింది. ఇదే స్టేటస్ 2. మరి అప్పుడు డిస్క్ తిరగకపోతే దాన్ని స్టేటస్ 2 ఎంఎస్ కిందని పరిగణించేవారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు డిస్క్లు ఏమీ ఉండవు కదా, అంత డిజిటల్ ఎలక్ట్రానిక్ పద్ధతిలో రీడింగ్ నమోదవుతుంది. కాబట్టి మీటర్లో డిస్ప్లే రాకపోయినా లేదా meter 0 యూనిట్లు నమోదు చేస్తున్నా meter పని చేయకపోతే, అంటే మనం వినియోగించినటువంటి యూనిట్లు meter చూపించిన ఎడల ఈ స్టేటస్ 2 అనేది ఇస్తారు. అప్పుడు మన meter పనిచేయదు అన్నది నమోదవుతుంది. అయితే బిల్లింగ్ ఎలా అవుతుందంటే మీకు పార్ట్ 1 లో చెప్పాను, యావరేజ్ యూనిట్లు అనేవి ప్రతి కన్జ్యూమర్ కి ఉంటాయి అన్నది. నెలకు పర్టికులర్ గా ఇన్ని యూనిట్లు వినియోగిస్తారు ఒక కన్జ్యూమర్ అన్నది డేటా అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ డేటాను ఆధారంగా చేసుకుని ఆ యావరేజ్ యూనిట్లకు బిల్లు అయిపోతుంది. అలాగే నెక్స్ట్ స్టేటస్ 3. ఈ స్టేటస్ 3 అన్నది ఏంటంటే మనం బిల్లు గనక కట్టకపోయిన ఎడల లైన్ మెన్ వచ్చి డిస్కనెక్షన్ చేస్తారు కదా, వాళ్ళు డిస్కనెక్షన్ చేసేటప్పుడే వాళ్ళకు ఒక యాప్ అయితే ఉంటుంది. యాప్ లో వాళ్ళు డిస్కనెక్షన్ చేశామని ఎంటర్ చేస్తారు. అప్పుడు స్టేటస్ 3 అన్నది నమోదైపోతుంది. అంటే ఆ సర్వీసు డిస్కనెక్షన్ చేశారన్నది సర్వర్లోకి ఫీడ్ అయిపోతుంది. ఇది ఇంతకు ముందు meter రీడరు ఈ స్టేటస్ 3 కొట్టే అనుమతి ఉండేది. ప్రెసెంట్ అయితే అది లేదు, ఓన్లీ లైన్ మెన్లు మాత్రమే ఇది ఎంటర్ చేస్తారు. ఇక స్టేటస్ 4. ఈ స్టేటస్ 4 అంటే ఏంటంటే ఇందాక చెప్పాను కదా, స్టేటస్ 2 ఎంటర్ చేసిన తర్వాత కొత్త meter పెడతారు కదా, అక్కడి నుంచి రీడింగ్ అన్నది రెన్యువల్ అవుతుంది. ఇది మళ్ళీ రెన్యువల్ అవుతుంది అన్నది చెప్పే స్టేటస్సే స్టేటస్ 4. ఇది ఆల్రెడీ వాళ్ళు meter చేంజ్ చేసి వాటి యొక్క డేటా అనేది ఇప్పుడు ఎంటర్ చేస్తారో స్టేటస్ 4 కింద కన్వర్ట్ అయిపోతుంది. అక్కడ మనం meter మార్చారన్న చెప్పే విధంగా బిల్లో కూడా స్టేటస్ కింద 4 అని ఉంటుంది. ఇక స్టేటస్ 5. ఈ స్టేటస్ 5 అంటే ఏంటంటే మీ meter లోపల ఉంటే meter రీడర్ వచ్చే సమయానికి రీడింగ్ ఆయనకి అందుబాటులో లేకపోతే ఈ స్టేటస్ 5 అన్నది ఆయన ఎంటర్ చేస్తారు. కొంతమంది మీటర్లు అవుట్ సైడ్ ఉంటాయి, నో ప్రాబ్లం. కొంతమంది మాత్రం లోపల పెట్టుకుని ఉంటారు, డోర్ లాక్ చేసి వెళ్ళిపోతుంటారు. కొంతమంది ఏంటంటే పర్మనెంట్గా meter లోపల ఉంచి వాళ్ళు అక్కడ వేరే స్టేట్లో ఎక్కడో ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో రీడింగ్ అన్నది ఎంటర్ అవ్వదు. మీరు వాడినా వాడకపోయినా సరే ఎవ్రీ మంత్ అన్నది స్కానింగ్ అవ్వాలి. స్కానింగ్ అయితేనే పక్కగా రీడింగ్ వెళ్తుందని అర్థం. స్కానింగ్ కాకుండా బిల్లింగ్ అనేది చేయకూడదు. మరి స్కానింగ్ కాకుండా బిల్లింగ్ చేయకూడదంటే డోర్ లాక్ కొట్టాల్సిందే. మాన్యువల్గా బిల్లింగ్ చేయడానికైతే లేదు. దానికి డోర్ లాక్ 5 స్టేటస్ ఇస్తేనే బిల్లింగ్ జనరేట్ అవుతుంది. ఈ డోర్ లాక్ 5 స్టేటస్ ఎప్పుడైతే ఇస్తారో, చెప్పాను కదా యావరేజ్ యూనిట్లు అనేవి ప్రతి సర్వీస్కి ఉంటాయి. ఆ యావరేజ్ యూనిట్లకు బిల్ జనరేట్ అయిపోతుంది, బిల్లు వచ్చేస్తుంది. అంతేగాని meter రీడర్ ప్రత్యేకించి ఏం చేయడానికి అందులో ఉండదు. రీడింగ్ మీరు చూడండి, గత నెల reading present reading same reading అయితే పడి ఉంటుంది, కానీ యావరేజ్ యూనిట్లకైతే బిల్లింగ్ అవుతుంది. నెక్స్ట్ మంత్ మళ్ళీ meter రీడర్ వచ్చేటప్పుడు మీ meter అందుబాటులో ఉంటే రీడింగ్ ఎంటర్ చేసిన తరువాత బిల్లింగ్ ఎలా అవుతుందంటే 2 నెలలకు కలిపి మాత్రం అవుతుంది. చాలా మంది ఏమనుకుంటున్నారంటే 2 నెలలకు కలిపి అవుతుంది కదా, స్లాబ్స్ దాటేస్తాయి, బిల్లు ఎక్కువ వస్తుందని అనుకుంటారు. అలా ఏమీ జరగదు. 2 నెలలకు కలిపి ఒక 50 యూనిట్లు వినియోగించామనుకోండి, 25 యూనిట్లకు 25 యూనిట్లకు బిల్లింగ్ అవుతుంది. ఇలా 2 మాసాలకు నమోదైనటువంటి రీడింగ్ ని 2 భాగాలుగా విడదీసి వాటిని అలా ఏ మంత్ ఆ మంత్కి కౌంట్ చేస్తారు. అయితే మీకు డోర్ లాక్ ఎంటర్ చేసి ఇచ్చినటువంటి బిల్లో యావరేజ్ యూనిట్లకి బిల్లింగ్ అవుతుంది కదా, ఆ యావరేజ్ యూనిట్ల కన్నా మీరు ఎక్కువ వినియోగించి ఉంటే రీడింగ్ నమోదైన నెలలో అమౌంట్ అన్నది మళ్ళీ వాళ్ళు కౌంట్ చేసి తీసుకుంటారు. అంటే మీరు గత నెలలో 100 రూపాయలు కట్టారు, కానీ 2 నెలలు కలిపి 200 వచ్చింది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ 100 రూపాయలు ఈ 200లో మైనస్ చేసి 100 రూపాయలు కట్టమంటారు. ఒకవేళ యావరేజ్ యూనిట్లు ఎక్కువ ఉండి మీరు తక్కువ వినియోగించారనుకోండి, అంటే ఆ నెలలో 200 కట్టారనుకోండి, మీరు 100 రూపాయలే వాడుంటారనుకోండి, అప్పుడేమవుతుంది, 100 రూపాయలు మనకు మైనస్ చేసి ఇస్తారు తప్ప ఒక పైసా కూడా కన్జ్యూమర్కి లాస్ ఉండదు డోర్ లాక్ స్టేటస్ ఇస్తే. చాలా మంది ఏంటంటే డోర్ లాక్ కొడితే meter రీడర్తో గొడవ పడుతుంటారు. డోర్ లాక్ కొట్టకపోతే బిల్ రాదు, అది కొట్టాల్సిన మీరు meter మాక్సిమం meter రీడర్కు అందుబాటులో మాత్రమే ఉంచాలి, అంతేగాని మీరు లోపల పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే మీరు ఎంత వినియోగిస్తారని కౌంట్ చేయడం కోసమే meter. ఇవి ఎక్కువగా ఏంటంటే పల్లెటూరులో ఎక్కువ ప్రాబ్లం. ఇప్పుడు ప్రతి నెల కూడా రీడింగ్ అన్నది స్కానింగ్తో కౌంట్ అయిపోతుండాలి. ఇది స్టేటస్ 5 గురించి వివరణ. అలాగే స్టేటస్ 6, ఇది ఇంతకు ముందు ఉపయోగించేవారు, ప్రజెంట్ అయితే దీని అవసరం లేదు. ఇక స్టేటస్ 7. స్టేటస్ 7 ఏంటంటే మీకు ఓల్డ్ meter కనుక ఉందనుకోండి, అంటే పాత డిస్క్ మీటర్లు కనుక ఉన్నాయనుకోండి, వాటి పైన డైల్స్ తిరుగుతుంటాయి, మనకి రీడింగ్ చూపించేవి తిరుగుతుంటాయి. అవి మొత్తం టోటల్ పూర్తి అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఒకటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అటువంటి పక్షంలో ఈ 7 కనుక ఎంటర్ చేస్తే మళ్ళీ అది ఎక్కడ క్లోజ్ అయ్యి ఎక్కడ మళ్ళీ మొదలైంది అన్నది కౌంట్ చేసి మీకు బిల్లు ఇచ్చేస్తుంది. దీనికి 7 ఉపయోగిస్తారు. తర్వాత స్టేటస్ 8, ఇది కూడా ప్రస్తుతం ఉపయోగించట్లేదు. ఇక స్టేటస్ 9, ఈ స్టేటస్ 9 ఎప్పుడు ఉపయోగిస్తారంటే మనం పూర్తిగా electricity పవర్ వినియోగించమనుకోండి, స్కాన్ చేసిన వెంటనే గత నెల రీడింగు ఈ నెల రీడింగు సేమ్ వచ్చేటప్పుడు 0 యూనిట్లకు చూపిస్తుంది. అప్పుడు meter రీడర్ స్టేటస్ అనేది ఇవ్వాలి. పూర్తిగా వాడలేదు కాబట్టి అక్కడ స్టేటస్ 9 ఇస్తారు. 9 ఇవ్వగానే మీకు 0 యూనిట్లకు బిల్ అయితే అయిపోతుంది. ఇక స్టేటస్ 10 అనేది లేదు. స్టేటస్ 11 మీ meter ఎప్పుడైతే కాలిపోయిందో ఏ కారణం చేతనైనా సరే meter బర్న్ అయితే మాత్రం meter బర్న్ అయింది అని తెలియజేయడం కోసం ఈ స్టేటస్ 11 అనేది ప్రెస్ చేస్తారు. ఇకపోతే 12, 13 అన్నది లేవు. ఇక 17 ఉంది. ఈ 17 అన్నది ఏంటంటే మీకు డిస్కనెక్షన్ చేసేటప్పుడు స్టేటస్ 3 ఉంటుంది కదా, ఆ 3ని పోగొట్టాలంటే 17 ఎంటర్ చేయాలన్నమాట. అంటే అక్కడి నుంచి మళ్ళీ రీకనెక్షన్ ఇచ్చారన్నది స్టేటస్ 17 ద్వారా వెళ్తుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ 3 వీడియోల ద్వారా మీకు EPDCL పరిధిలో ఉన్నటువంటి బిల్ డీటెయిల్స్ మొత్తం వివరించానని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చాలా మందికి అవసరం కాబట్టి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో వెళ్తుంది. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే ఎలక్ట్రికల్ అలాగే ప్లంబింగ్ అలాగే ఇటువంటి ఇన్ఫర్మేషన్ కొన్ని ప్రోడక్ట్స్ గురించి ఈ ఛానల్లో వీడియోలు అయితే అప్లోడ్ చేయబడుతుంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.